ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యవసాయ సహకార సంఘాల ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలు చేపట్టారు. అందులో భాగంగా వింజమూరు సహకార సంఘాల ఉద్యోగులు సహకార బ్యాంకు దగ్గర నిరసన చేపట్టేరు. ఈ సందర్భంగా ఉద్యోగస్తులు మాట్లాడుతూ జీ ఓ నెంబర్ ముప్పై ఆరును వెంటనే అములుపరిచి రెండు వేల పంతొమ్మిది మరియు రెండు వేల ఇరవై నాలుగు పెండింగ్లో ఉన్న వేతన సవరణలు చేయాలని డిమాండ్ చేశారు. ఉద్యోగులకు చెల్లించే గ్రాట్యుటీ సీలింగ్ చట్టపరంగా చెల్లించాలని, ఉద్యోగులకు అమలు అయ్యే రిటైర్మెంట్ వయసు అరవై రెండో సంవత్సరాలకు పెంచాలని డిమాండ్ చేశారు. రెండు వేల పంతొమ్మిది సంవత్సర సహకార సంఘాల్లో చేరిన ఉద్యోగులను వెంటనే రెగ్యులర్ చేయాలని, వారికి కూడా జీవో నెంబర్ ముప్పై ఆరు అమలుపరిచే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని వారు ప్రాయపడ్డారు. ఈ కార్యక్రమంలో Central Bank Association general secretary Subbareddy, society సీఈఓలు తదితర ఉద్యోగులు పాల్గొన్నారు.
నా పేరు వెంకటేశ్వర్లు, గెర్రపెంట సొసైటీ సీఈఓని మరియు వింజమూరు బ్రాంచ్ డైరెక్టర్ని యూనియన్లో. ఈరోజు మనం ఈ పోరాటం సహకార సంఘ ఉద్యోగుల దీర్ఘకాలిక సమస్యల మీద పోరాడుతున్నాం. వాటిలో ముఖ్యంగా జీవో నెంబర్ థర్టీ సిక్స్ అమలుపరిచి దాదాపు ఐదు సంవత్సరాలు దాటిపోయింది. రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు దాన్ని జీవో ఇచ్చారు కానీ అమలు చేయలేదు. అందువలన వెంటనే ఈ థర్టీ సిక్స్ జీవోని అమలు చేసి మా సహకార సంఘ ఉద్యోగుల అందరికీ మేలు చేయాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా ఉద్యోగుల గ్రాడ్యుటీ కేవలం రిటైర్మెంట్ అయిన తర్వాత రెండు లక్షలు మాత్రమే పరిమితం చేశారు. దాన్ని పది లక్షల వరకు పెంచమని మేము కోరుకుంటున్నాము. అందరు కూడా ఈ సహకార సంఘంలో పనిచేసే ఉద్యోగులు రెండు వేల పంతొమ్మిది నుంచి కొత్తగా చేరిన వాళ్ళకి ఈ ఉద్యోగం నుంచి తీసేయాలని ముఖ్యంగా ఈ గవర్నమెంట్ ప్రయత్నం చేస్తుంది. వాటిని ఈ రెండు వేల పంతొమ్మిదిలో కంపేరేషన్ అయిన తర్వాత కొత్తగా చేరిన ఉద్యోగస్తులు అందరూ చాలా కష్టపడి ఈ కంపేరేషన్ పూర్తి చేశారు. వాళ్ళని ఈరోజు విధుల్లోంచి తీసేయాల్సిన గట్టిగా నిర్ణయం తీసుకున్నారు పైన అధికారులు. కావున ఈ ఆర్సీఎస్ బాబు గారు ఈ ఉద్యోగుల మీద ఎందుకు ఈ విధంగా కర్కశత్వంగా ఉన్నాడో అర్థం కావడం లేదు. ప్రతి ఒక్క ఉద్యోగి ఈ సమస్యలు పూర్తయ్యే వరకు రిలే నిరాహార దీక్షలు కొనసాగిస్తామని, అవసరమైతే ఆమరణ నిరాహార దీక్షలు కూడా కూర్చోడానికి ఎటువంటి వెనకడుగు వేయబోమని మేము ఈరోజు నిర్ణయించుకున్నాము. అదేవిధంగా డీసీఓ ఆఫీస్ కానీ డిఆర్ ఆఫీస్ వారు కానీ ప్రతి ఒక్కరూ ఈ సమస్యల మీద ఆలోచించి మాకు న్యాయం చేయాల్సిందిగా మన డిపార్ట్మెంట్ వారు అందరినీ కోరుకుంటున్నాము.
C H V Subbareddy, Andhra Pradesh cooperative central bank employees association జిల్లా జనరల్ సెక్రటరీని.
దాదాపుగా నెల రోజుల నుంచి ప్యాక్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ మరియు A I B A All India Bank Employees Association మరియు సిఐటియుకి అనుబంధంగా ఉన్నటువంటి ప్యాక్స్ ఎంప్లాయీస్ అసోసియేషన్ నెల రోజులుగా వారి యొక్క న్యాయమైన డిమాండ్లు నెరవేర్చాలని పలు దఫాలుగా పలు రకాలుగా కూడా ఆందోళన కార్యక్రమాలు చెప్పడం జరిగింది. మొట్టమొదటిగా మన బ్యాంక్ ఆవరణలో రిలే దీక్ష దీక్ష చేయడము, అదేవిధంగా కలెక్టర్ ఆఫీస్ ముందు ధర్నా చేయడము, డీసీఓ గారికి వినతిపత్రం ఇవ్వడము, మన ప్రధాన కార్యాలయంలో మన సీఈఓ గారికి వినతిపత్రం ఇవ్వడము, విజయవాడలో రీసెంట్గా ఒక వారం రోజులు పెద్ద ఎత్తున పదమూడు జిల్లాల సహకార సంఘ ఉద్యోగులు ఈ యొక్క కార్యక్రమానికి వచ్చి వారి యొక్క మద్దతును తెలియజేయడం జరిగింది. ఈ వీరి యొక్క నిరసన కార్యక్రమంలో భాగంగా ఈ నెల ఎనిమిదో తారీఖు ఆరో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు ద్వారా ప్రతి బ్రాంచ్ ఆవరణలో రిలే నిరాహార దీక్ష చేయడము జరుగుతుంది. వారి కోరుకునే డిమాండ్లు ఇప్పటి వరకు జీవో నెంబర్ థర్టీ సిక్స్ని వాళ్ళకి అమలు పరచలేదు. వారి యొక్క జీతభత్యాలు ఈ రోజు కూడా చాలా తక్కువగా ఉన్నాయి. థర్టీ సిక్స్ని అమలు అమలుపరిచి వారి యొక్క వేతన వేతన భత్తీని పెంచవలసిందిగా వారు కోరుచున్నారు. అదేవిధంగా రీసెంట్గా వారి యొక్క సహకార సంఘాలు కంప్యూటర్ కంప్యూటరేషన్ చేయడం జరిగింది. ఈ కంప్యూటరేషన్ చేయడంలో రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులు చాలా ముఖ్య పాత్ర పోషించారు. ఎక్కువ మంది కంప్యూటర్లో పరిజ్ఞానం ఉన్న వాళ్ళు ఇక్కడ చేరడం వలన వారు ఈరోజు రెండు వేల పంతొమ్మిది తర్వాత చేరిన ఉద్యోగులను కూడా పర్మనెంట్ చేయాలనేది న్యాయమైన డిమాండ్ వాళ్ళు కోరుతున్నారు. దాన్ని కూడా వెంటనే అమలుపరచాలనేది ఈ యొక్క ప్రధానమైన నిరసన దీక్షలో అదొక కారణము. ఏదైతే సహకార సంఘాల్లో పనిచేసినటువంటి ఎంప్లాయీస్కు గ్రాట్యుటీ కేవలము రెండు లక్షలు మాత్రమే ఇస్తున్నారు, దాన్ని కూడా పెంచవలసిందిగా కోరుచున్నాం. ఏదైతే డిఎల్ఈసి ద్వారా ఇప్పటి వరకు సహకార సంఘాల యొక్క వ్యాపారం వారి యొక్క బిజినెస్ పెరిగిన కారణంగా కొత్త కొత్త యొక్క రిక్రూట్మెంట్ని జరపాలి. డిఎల్ఈసి ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ డిఎల్ఈసి ప్రకారము ఉద్యోగ ప్రక్రియ జరపాలనేది వారికి న్యాయమైన డిమాండ్. ఈ యొక్క ప్రతి ఒక్క డిమాండ్ను రాష్ట్ర ప్రభుత్వ దృష్టికి కానీ మాకున్నటువంటి ఈ రిజిస్ట్రార్ ఆఫ్ కోఆపరేటివ్స్ని కూడా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రతి ఒక్క డిమాండ్ని నెరవేర్చాలని మా యొక్క Andhra Pradesh Cooperative Central Bank Employees Association తరఫున వారికి సంపూర్ణ మద్దతు తెలియజేస్తా ఉన్నాం. రాబోయే రోజుల్లో ఇంకా మరింత ఉధృతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించి వారి యొక్క డిమాండ్ని నెరవేర్చేదాకా ఈ ఈ యొక్క దీక్షల్ని చేస్తాము. మా యొక్క సపోర్ట్ కూడా సంపూర్ణ సహకారం అందిస్తామని అందరికీ తెలియజేస్తూ thank you ఈ యొక్క అవకాశం కల్పించినందుకు అందరికీ.